నేను మూడేళ్ళ కింద ఎవడల ఎవడాల రాజన్న దగ్గరికి అంతే అప్పుడు బాగా లైన్ ఉంది నన్ను ఏర్పాటు చేసిండ్రు అందరికి అందరు కొంతమంది అట్లా ఫోటోలు ఫోటోలు అన్నారు కొంతమంది ఏర్పాటు చేసి గుళ్ళకి తీసుకుపోయినరు మంచిగా దర్శనం చేయించు కోరు కట్ నా కొడుకెత్తు బంగారం ఇచ్చినా పోయినా మూడేళ్లకు మళ్ళీ శివరాత్రి రెండు రోజులు ఉందని మొక్కులు పెడతామని వచ్చినాం మా రాజు కొడుకు మనమని లోపల కోడలు మేము వచ్చినాం మంచిగా దర్శనం అయింది మంచిగా సర్వ దర్శనం మంచిగా అయింది మాకు సంతోషము మీరందరు సల్లకుండాలి నేను సల్లగుండాలి మీరు సల్లకుండాలే మంచిగా ఉండాలి దేవుణ్ణి మాత్రం కళ్ళ నిండా చూపించి దర్శనం మాత్రం మంచిగా చేసింది మీ అందరికీ నా యొక్క నమస్కారాలు మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవడాల రాజాని చదవం ఎప్పుడు కలలా నీడల నా కళ్ళలో దేవుడు మంచి ఉంచుకోవాలి సల్లగా అండి నీ భావించుడాలి తండ్రి అందరినీ మంచిగా చూడాలి రాజా రాజానా ఏ దేవుళ్ళైనా మీ మిమ్మల్ని అమ్ముకుంటేనే మేము బతుకుతున్నాము మీతోనే మా దయా